అందరికీ నమస్కారం. మనం ఆంధ్రప్రదేశ్లో గత నెల రోజుల నుంచి వైసీపీ వాళ్ళ అరాచకాలు, కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా వీళ్ళు వదిలిపెట్టుకోకుండా వీళ్ళ నీచ రాజకీయాలకు వాడుకుంటున్నారు. మరీ దారుణంగా నిన్నైతే కౌన్సిల్లో వెంకటేశ్వర స్వామి చిత్రపటాలను తీసుకొని పోయి చెప్పులేసుకొని మన భారతదేశమే కాదు విదేశాల్లో కూడా వెంకటేశ్వర స్వామి అంటే పవిత్రత, భక్తి శ్రద్ధలతో అందరూ ఆయనను పూజిస్తూ ఉంటారు. అటువంటి వెంకటేశ్వర స్వామిని చిత్రపటాన్ని కౌన్సిల్లో చెప్పులేసుకొని తీసుకొని పోవడం చాలా దారుణం. దాదాపు నెల రోజుల నుంచి కల్తీ నెయ్యి విషయంలో కూడా సిబిఐ ఛార్జ్షీట్లో స్పష్టంగా తెలియజేసినా కూడా ఏ విధంగా కల్తీ జరిగిందని, ఆ ఏదైతే సంస్థలు సరఫరా చేసినాయో పాలే సరఫరా చేయలేదు ఆ ఆ సంస్థల కంటే. అట్లయితే పాలే సరఫరా చేయనప్పుడు కల్తీ నెయ్యి ఎక్కడుందని వాళ్ళను దొంగ తిరుగు మాటలు మాట్లాడడం, ఏదైనా తప్పుని కప్పిపుచ్చుకునేటట్టు ఈరోజు వాళ్ళ స్టేట్మెంట్లు ఇస్తున్నారంటే ఈవెన్ వెంకటేశ్వర స్వామిని కూడా వాళ్ళు ఈ నీచ రాజకీయాలకు వాడుకుంటున్నారంటే చాలా దారుణం. కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశంలో కానీ ప్రతి ఒక్కరు గమనించాల. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్నా కూడా వైసీపీ నీచ రాజకీయాలు, వాళ్ళ మాటలు, వాళ్ళ భాష, గతంలో కూడా అసెంబ్లీ సాక్షిగా వాళ్ళ మాటలు మహిళలను కించపరిచే విధంగా మంత్రులు సైతం, ఎమ్మెల్యేలు సైతం జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లో, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి వాళ్ళందరినీ కంట్రోల్ చేయాల్సింది పోయి ఇంకా వాళ్ళను పైకి ఎగదోలి ఈ విధంగా మాట్లాడండి, వెకిలి చేష్టలు, నీచ భాష మాట్లాడడం అనేది గతంలో మనం చూసినాం. దాంతో భాగంగానే ఈరోజు వాళ్ళు పదకొండు సీట్లకు పడిపోవడం జరిగింది. కానీ ఈరోజు కూడా కల్తీ నెయ్యి కానీ పరకామణి కేసులో కానీ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వైసీపీ హయాంలో జరిగిన కార్యక్రమాలను ఏ విధంగా వెనుకేసుకొస్తున్నారో మీరందరూ గమనిస్తూనే ఉన్నారు. పరకామణి కేసులో అయితే ఏముంది, దాదాపు విదేశీ విదేశీ కరెన్సీ డెబ్బై ఎనభై డాలర్లే కదా అని కప్పిపుచ్చుకోవడం జరుగుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఈ సందర్భంగా ఒకటే తెలియజేయాలనుకుంటున్నా, ఏదైనా ఒక స్టూడెంట్ ఒక పేపర్ లీక్ చేసి లేదా పాస్ పాస్ అయినప్పుడు మిగతా ఆరు ప్రశ్నపత్రాలు కూడా అదే విధంగా చేసినట్టే కదా. ఈరోజు ఒక్కరోజు దొరికితే కాదు, మూడు వందల అరవై ఐదు రోజుల ఇంటూ ఐదు సంవత్సరాలు ఇదే విధంగా పరకామణి విషయంలో ఎంత డబ్బు దోచుకున్నారు. తూతూ మంత్రంగా వాళ్ళు వాళ్ళ ఆస్తుల్ని టీటీడీకి రాయించడం, కొన్ని ఆస్తులు వైసీపీ నాయకులు కూడా రాయించుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు ఏ విధంగా తిరుపతిని, తిరుమలను ఆదాయ వనరుగా మార్చుకొని ఈవెన్ దర్శన టికెట్లు కూడా కోకల్లలుగా ఇష్టం వచ్చినట్టు అప్పన్న అయితే దాదాపు అతను ఎవరో ఏ హోదాలో ఇచ్చినాడో కూడా తెలీదు, దాదాపు ప్రతిరోజు రెండు వందల నుంచి మూడు వందల టికెట్లు స్పెషల్ దర్శనాలకు అప్పన్న ఇస్తా వస్తున్నాడు. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని వాడుకోవడం అంటే చాలా దారుణం.
రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రతి మతాన్ని గౌరవించాల. మక్కాకు పోయినప్పుడు ముస్లింలు కానీ, లేకపోతే జెరూసలేంకి పోయినప్పుడు క్రిస్టియన్ సోదరులు కానీ, అదేవిధంగా హిందూ దేశంలో మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ ఈ కలియుగ వెంక దైవం వెంకటేశ్వర స్వామిని కూడా అంతా పవిత్రంగా భక్తి శ్రద్ధలతో అందరూ పోయి ముక్కులు తీర్చుకొని ఏదైనా ఆపద వస్తే కూడా ఆయనకు పోయి చెప్పుకునే పరిస్థితి. కాబట్టి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కి ఈ పరిస్థితి వచ్చిందంటే మనము ఈ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాము, వీళ్లకు మంచి బుద్ధి ప్రసాదించాలా, లేదంటే మనం ఖచ్చితంగా వీళ్లకు భవిష్యత్తులో కూడా మంచి బుద్ధి చెప్పాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ విషయాలన్నీ ఖండించాలా. వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని కౌన్సిల్లోకి తీసుకొని పోయి చెప్పులు వేసుకొని తీసుకోవడం అనేది చాలా దారుణమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ వెంకటేశ్వర స్వామినే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడాలని కూడా కోరుకుంటున్నాను. కల్తీ జరిగిందని సిబిఐ ఛార్జ్షీట్లోనే చెప్పడం జరిగింది. ఎవరైనా అది లీగల్ డాక్యుమెంటు, ప్రతి ఒక్కరి పబ్లిక్ డొమైన్లో ఉంటుంది, ప్రతి ఒక్కరు చూడండి. వాళ్ళు దొంగ తిరుగుడు మాటలు ఏంటంటే పాలే సప్లై చేయలేదు, ఆ పాలు సప్లై చేయనప్పుడు కల్తీ ఏంటంటే పూర్తిగా రసాయనాలతోనే నెయ్యి తయారు చేసినారు పోయిన ఐదేళ్ళు అనేది మా మేము ప్రధానంగా చెప్పే విషయము. సిబిఐ ఛార్జ్షీట్లో కూడా చెప్పింది అదే. కానీ వాళ్ళు ఏమంటున్నారు, ఆడ నెయ్యే సప్లై చేయలేదు కదా, నెయ్యి లేనప్పుడు ఏ విధంగా మేము కల్తీ చేస్తాము, ఏ విధంగా అడల్ట్రేషన్ జరిగింటుంది అనేది వాళ్ళ వర్షన్. ఇది కేవలం వాళ్ళని కప్పిపుచ్చుకోవడం తప్ప ఈరోజు పరకామణి కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు దొంగ దొరికినా కూడా కవర్ చేస్తున్నారు కదా, దానికి ఏం చెప్తారు వాళ్ళు వైసీపీ వాళ్ళు? ఒకరోజే కదా దొరికింది, డెబ్బై డాలర్లే కదా దొరికింది అంటే ఒక్కరోజు దొరికితేనే డెబ్బై డాలర్లు అబ్బా, మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ ఐదేళ్ళు ఎంత చేసింటాడు వాళ్ళు. వైసీపీ వాళ్ళు కొన్ని ఆస్తులు వాళ్ళే రాపించుకున్నారు కదా అతనితో, కొన్ని టీటీడీకి పేరుకేమో మేము మళ్ళీ టీటీడీకి రివర్స్ రాపించడామని చెప్పడం తప్ప మిగతా ఆస్తులు కాస్ట్లీ అన్ని భూమన కరుణాకర్ రెడ్డి గారు రాపించుకున్నారు కదా వాళ్ళ అనుచరులు కానీ మిగతా వాళ్ళందరూ. ఎన్ని దొంగ తిరుగు మాటలు.
నూటికి నూరు పాళ్ళు కల్తీ జరిగిందని చెప్పి ఎంక్వైరీ రిపోర్ట్లో రాశారు. దీంట్లో రెండో అనుమానం లేదు. లేదని చెప్పి వాళ్ళకు కల్తీ జరిగిందని చెప్పే వాస్తవం వాళ్ళకి తెలుసు కాబట్టి మధ్యలో హెరిటేజ్ని తీసుకొని వచ్చి హెరిటేజ్ మీద కామెంట్ చేస్తే కూడా ఢిల్లీ హైకోర్టు తక్షణం హెరిటేజ్ మీద చేసిన కామెంట్స్ అన్నీ కూడా ప్రతి మీడియాలో, సోషల్ మీడియాలో వచ్చినట్టన్నీ కూడా రిమూవ్ చేయమని హైకోర్టు ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చింది. ఏదో ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారిని, ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసేదానికి వాళ్ళు చేసే కుట్రలో భాగమే ఇది. జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ కూడా అలవాటు. ఆయనే విధ్వంసకరవాది, ఆయనే ఆర్థిక విధ్వంసం చేస్తాడు, ఆయనే అవినీతిపరుడు, ఆయనే అవినీతి చేసి పదమూడు సిబిఐ ఈడీ కేసులు ఎదుర్కొంటున్న వ్యక్తి నిష్కలంకమైన చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడేదానికి ఆయనకు అర్హత లేదు, హక్కు లేదు. అదేవిధంగా ఇంకో విషయం చెప్తా ఉండా, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరిగితే ప్రతి భారతీయుడు కూడా ఇండియా గెలవాలని చెప్పి అన్ని పనులు వదిలిపెట్టి ఆ మ్యాచ్ను చూస్తాడు. అంటే దేశం మీద ఉన్న ప్రతి ఒక్కరికి ఉన్న దేశభక్తి భావం ఇది. ఆ దేశభక్తి భావంతో నారా లోకేష్ గారు సొంత ఖర్చులు పెట్టుకొని శ్రీలంక పోయి మ్యాచ్ చూసొస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి నొప్పి వచ్చింది? ఆయన పోలేదా? ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రైవేట్ జెట్లు తీసుకొని లండన్కు పోలేదా? ఏం పని పెట్టుకొని లండన్కు పోయినాడు జగన్మోహన్ రెడ్డి గారు? అధికారిక పని కార్యక్రమం ఏమన్నా ఉన్నిందా? ఆ రోజు ఆయన లండన్కు పోయినప్పుడు ఆ ప్రైవేట్ జట్లు ఫ్లైట్లకు ప్రభుత్వంతో కట్టించినారు డబ్బు. నిన్న లోకేష్ గారు పోయింది తన సొంత ఖర్చులతో పోయినాడు. ప్రతి వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూసి ప్రజల్లోకి తీసుకుపోయి అప్రతిష్ట పాలు చేసేదానికి జగన్మోహన్ రెడ్డి గారి నాటకం ఇది. ఇదంతా జగన్ నాటకం తప్ప ఈ రాష్ట్రాన్ని నాశనం చేసే దాంట్లో కుట్ర తప్ప ఇంకోటి కాదు. ఎన్ని కుట్రలు చేసినా వీళ్ళు ఈ కుట్రల నుంచి దేవుడు కాపాడుతాడు ఈ రాష్ట్రాన్ని.
సాక్షాత్తు ముఖ్యమంత్రి అనిమల్ ఫ్యాట్ ఉందని చెప్పేసి ప్రకటన చేసినాడు.
మీరు రిపోర్ట్ పబ్లిక్ డొమైన్లో ఉంది కదా, చదవండి, ఉందనే చెప్తా ఉండారు కదా.
పబ్లిక్ ఆ పబ్లిక్ డొమైన్లో ఉంది. ఆ ముఖ్యమంత్రి చెప్పినారు కదా అనిమల్ ఫ్యాట్ అని.
ముఖ్యమంత్రి గారు చెప్పినారు, పబ్లిక్ డొమైన్లో ఆ డాక్యుమెంట్ ఉంది, ఖచ్చితంగా కల్తీ జరిగిందనేది వాస్తవం, రిపోర్ట్లో కూడా పొందుపరిచినారు, దీంట్లో అనుమానం లేదు.
ఆ పబ్లిక్ డొమైన్లో ఉన్న దాంట్లో అనిమల్ ఫ్యాట్
ఇంకా వాళ్ళు పొందుపరిచిన విషయాలను కూడా దాచిపెట్టి దాన్ని కూడా ఎగవేత చేసి అబద్ధాలు చెప్పేదానికి, ట్విస్ట్ చేసేదానికి చేస్తూ ఉంటే ఇంకా వాళ్ళని ఎవరేం చేయగలరు?
ట్విస్ట్ చేసి
అందుకే కదా మేము ఈరోజు కడప దేవుని కడప వెంకటేశ్వర స్వామి గారి దగ్గరికి వచ్చి, దేవుడి దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటున్నాం, ఈ రాష్ట్రాన్ని వాళ్ళ కుట్రల నుంచి కాపాడండి అని. ఇంకా వాళ్ళని ఎవ్వరూ బాగు చేయలేరు.
మీకంటే ముందు అఖిలాండం దగ్గర పోయి భూమన కరుణాకర్ రెడ్డి తిరుమలలోనే అఖిలాండం దగ్గర పోయి ప్రమాణం చేశారు కదా, మేము కల్తీనే చేయలేదు, మేము నాశనం అయిపోతాము.
అదే భూమన్ కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడే హక్కే లేదు.
ఈ రకంగా చేసింటే వాళ్ళు నాశనం.
గతంలో ఆయన వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా కించపరిచి మాట్లాడినాడో మీ అందరికీ తెలుసు. ఏ విధంగా దా ఆ వెంకటేశ్వర స్వామిని నల్లరాయని మాట్లాడడం కూడా జరిగింది. అతను రాజకీయాలను వైసీపీ వాళ్ళు పూర్తిగా వెంకటేశ్వర స్వామిని రాజకీయాలకు వాడుకుంటున్నారు. కాబట్టి ఈరోజు దేవుని కడప దగ్గరికి వచ్చి వెంకటేశ్వర స్వామిని మొరబెట్టుకుంటున్నాం, మీరే కాపాడాలా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అని.
కానీ కానీ ఆయన మాట్లాడండి.